Anakapalli జిల్లా అనకాపల్లి స్థానిక గవరపాలెంలో కొలువైన శ్రీ సుభద్ర బలభద్ర జగన్నాథస్వామి మహోత్సవాలు స్థానిక గూడ్స్ రోడ్ ఇంద్రా జమునా హాల్లో ఆలయ ఈవో రాజసులోచన, ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ దాడి బుజ్జి కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా జరిగాయి. జగన్నాథస్వామి తిరుగు రథయాత్రను పురస్కరించుకొని స్వామివారు కల్కి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు బంకుపల్లి సత్యనారాయణ ఆధ్వర్యంలో ఉదయం నుంచి స్వామివారికి విశిష్ట పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అలాగే ఈ తిరుగు రథయాత్ర మహోత్సవానికి ముఖ్య అతిథులుగా జనసేన నాయకులు భీమరశెట్టి రాంకీ విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయనను ఉత్సవ కమిటీ సభ్యులు ఘన స్వాగతం పలికి శాలువా కప్పి సత్కరించారు. అనంతరం జనసేన నాయకులు భీమరశెట్టి రాంకీతో ఆలయ ఈవో రాజసులోచన, ఉత్సవ కమిటీ చైర్మన్ దాడి బుజ్జి రథం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి వారి చేతుల మీదుగా తిరుగు రథయాత్ర మహోత్సవాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణం వద్ద సుమారు పదివేల మందికి భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథి భీమరశెట్టి రాంకీ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ తిరుగు రథయాత్ర మహోత్సవంలో వేలాది మంది భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకుని అన్న సంతర్పణ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించారు. అదేవిధంగా ఈ మహోత్సవాలు ఇంత చక్కగా నిర్వహించిన ఆలయ కార్యవర్గ సభ్యులను బంధుమిత్రులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు, స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
స్వామివారి ఈ తొమ్మిది నవరాత్రులు కూడా ఎంత అద్భుతంగా జరిగాయంటే మనం స్వర్గలోకంలో ఉన్నామా భూలోకంలో ఉన్నామా అన్న అంతంత ఆశ్చర్యకరంగా ఉదయం సాయంత్రం కూడా స్వామివారి కార్యక్రమాలు, శ్రీ జగన్నాథ స్వామివారు నిజంగా శ్రీకృష్ణ భగవానుడు మాకు ప్రత్యక్షమైనట్టు చక్కని కార్యక్రమాలు దాడి బుజ్జి గారి ఆధ్వర్యంలో మాకు ఎంతో సహకరించినటువంటి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు కూడా ఈరోజు తిరుగు రథయాత్ర కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా కొండ మా రామ్కి గారు మరియు దాడి రత్నాకర్ గారు, కొణతాల రామకృష్ణ గారు, సీఎం రమేష్ గారు, బుద్ధ నాగ జగదీష్ గారు, మల్ల సురేంద్ర గారు, వాళ్ళందరికీ కూడా ధన్యవాదములు. నిజంగా ఈ యొక్క అన్న పదివేల మందికి మేము అన్న సమారాధన ఏర్పాటు చేసాం. దాంతోపాటు కోలాటాలు ఏర్పాటు చేసాం. తిరుగు రథ రథయాత్రకి డీజేలు వీజేలు మొత్తం అన్నీ కూడా వాళ్ళకి రథోత్సవం ఎలా బ్రహ్మ బ్రహ్మోత్సవం జరిగినట్టు జరగ అంత అందంగా జరగాలని కోరుకుతూ బాగా చేశాం. దాడి బుజ్జి గారి ఆధ్వర్యంలో ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉందండి.
అందరికీ నమస్కారం. అనకాపల్లి జగన్నాథ స్వామి ఉత్సవాల్లో భాగంగా చైర్మన్ దాడి బుజ్జి ఆధ్వర్యంలో అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు మరి తొమ్మిది నవరాత్రులు కూడా ఇక్కడ భీముని గుమ్మం గూడ్స్ రోడ్లో మరి ఈ జగన్నాథ స్వామి దేవాలయంలో ప్రతిరోజు కూడా స్వామివారిని ఒక ప్రత్యేక అవతారంలో తయారు చేసి మరి వేలాది మంది భక్తులందరూ కూడా దర్శించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు చివరి రోజు స్వామివారు కలికి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. మరి ఈరోజు మన ప్రధాన అర్చకులు సత్యబాబు గారు ఆధ్వర్యంలో వేద పండితులందరూ కూడా స్వామివారిని తిరుగు రథయాత్ర రథయాత్రలో మరి తిరుగు రథయాత్ర ఉదయం పది గంటలకి ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా మూడు వేల మంది భక్తులకి ఇక్కడ ఈ భక్తులకి అన్న సమారాధన కార్యక్రమం దాతల సహకారంతో మరి నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా ఈ పండుగని ఇంత దిగ్విజయం చేసిన ఈ పాలకవర్గ సభ్యులు దాడిబుజ్జి మరియు కార్యవర్గ సభ్యులు, అలాగే అధికారులు, ఈవో మేడం గారికి, అలాగే మిత్రులకి అందరికీ కూడా ఈ జగన్నాథ స్వామి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
భక్తులందరికీ కూడా ఈ తొమ్మిది రోజులు స్వామివారి నిత్య పూజలు, కైంకర్యాలు శ్రీ ఆలయ ప్రధాన అర్చకులైనటువంటి సత్యబాబు గారు దిగ్విజయంగా నిర్వహించడమే కాదు, ఈసారి కొణతాల రామకృష్ణ గారి ఆశీస్సులతో దాడి వీరభద్ర గారి తాలూకా మన్ననలతో ఈసారి చైర్మన్గా నియమితులైన దాడి బుజ్జి గారు చాలా చక్కనైనటువంటి వాతావరణం క్రియేట్ చేయడమే కాకుండా భక్తులకు అన్ని రకాలైన సౌకర్యాలు, అంటే నేను మొట్టమొదటిసారిగా నేను గతంలో చైర్మన్గా నేను చేసినప్పటికీ కూడా మొట్టమొదటిసారిగా ఇక్కడ అన్న సమారాధన కార్యక్రమం ఎంత పీస్ఫుల్గా అవడం ఇదే మొదటిసారి చూస్తున్నాం. అంటే దానికి ఆయన తాలూకా కృషి ఎంత ఉందని చెప్పేసి మనం చెప్పక తప్పదు. అలాగే మత్స్య అవతారంతో స్టార్ట్ అయిన ఈ స్వామివారి అలంకారాలు ఈరోజు కల్కి అవతారంతో ముగిశాయి. ఈ ముగిసిన అన్ని రోజులు కూడా ప్రతిరోజు కూడా ఆలయ ధర్మకర్త అయినటువంటి దాడి బుజ్జి గారు మరియు ధర్మకర్తల మండలితో ప్రతిరోజు కూడా నైవేద్యాలు కానీ నిత్య పూజలు కానీ ప్రతిరోజు స్వామివారికి ఆలయ ప్రధాన అర్చకులు దగ్గర నుండి చాలా చక్కగా నిర్వహించారు. అలాగే భక్తులకి ఏ విధమైన అసౌకర్యం కలగకుండా ఈవో రాజు సులోచన గారు కూడా తమ వంతు ప్రయత్నంగా చక్కగా నిర్వహించారు. అలాగే ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా గతం కంటే ఈసారి భిన్నంగా ఎక్కువ మంది గతం కంటే ఎక్కువగా ఈసారి సాంస్కృతిక కార్యక్రమాలు చేశారు. అవి అందరినీ అలరించడమే కాకుండా దాని తాలూకు బాధ్యత తీసుకున్నటువంటి దాడి వాచి గారు కూడా అందరూ అభినందనలు తెలియజేస్తున్నారు. వారికి కూడా నా ప్రత్యేక అభినందనలు. అలాగే తొలి రోజు రథయాత్ర ఎంత అయితే ప్రశాంతంగా పీస్ఫుల్గా జరిగిందో ఈరోజు తిరుగు రథయాత్ర కూడా అంతే ప్రశాంతంగా పీస్ఫుల్గా జరిగి అందరి మన్ననలు పొందే విధంగా చైర్మన్ మరియు వారి యొక్క కమిటీ రూపకల్పన చేశారు. కనుక దీనికి భక్తులు మరియు ప్రజలు అందరూ, వీధి పెద్దలు అందరూ కూడా సహకరించి దీన్ని మరింత దిగ్విజయంగా తయారు చేసి మనం ఈ రథయాత్రని సంపూర్ణంగా విజయవంతం చేయాలని చెప్పేసి అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మా బాబాయ్ దాడి బుజ్జి గారికి మరియు ధర్మ మండలికి అందరికీ కూడా నా ప్రత్యేక.